అలాగే గంట సింబల్ నొక్కితే ఏ వీడియో చేసినా మీకైతే అందడం అంటూ జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో మాత్రం సూపర్ ఉంటుందండి. అందరికీ నచ్చిన మెచ్చిన వీడియో ఏదైనా ఉంది అంటే మన తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్దారులు ఎదురు చూస్తున్న వీడియో అయితే ఇదే ఉండబోతుందండి. నిన్న మన TVCC అధ్యక్షుడు చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో ఒక మీటింగ్ అరేంజ్ చేసి ఈ పెన్షన్ల గురించి అయితే ఒక వివరించడం అంటూ చెప్పాడండి. మన రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ పెన్షన్ల విషయం పెరుగుతుందని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఇదివరకు మనము అనుకున్నట్టుగా ఏదైనా కానీ మన మనసులకే అనుకోవడం అంటూ జరిగింది. కానీ గవర్నమెంట్ నుంచి వెళ్ళి, తెలంగాణ గవర్నమెంట్ నుంచి వెళ్ళి అయితే ఎటువంటి వార్త అయితే రాలేదు నిన్నటి వరకు. నిన్ననే టీవీ మన వికలాంగుల సంఘ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. వికలాంగులకు సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో 6000 పెన్షను అనేది అందిస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో దివ్యాంగులకు పెన్షన్ 6000 ఖచ్చితంగా పెంచుతామని దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య అన్నారు. ఈ మేరకు హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో స్థానిక సంస్థతో దివ్యాంగుల రిజర్వేషన్ సాధన కమిటీ ఆధ్వర్యంలో దివ్యాంగుల హక్కుల సంక్షేమ రాజకీయ అవకాశాలపై రాష్ట్ర సదస్సు జరిగింది. చైర్మన్ వీరయ్య ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రస్తుతం కేంద్రాలకు గుర్తించి 20,000 మందికి నెలకు 300 చొప్పున పెన్షన్ ఇస్తున్నదని, కాంగ్రెస్ ప్రభుత్వం 40% పైబడి వైకల్యం ఉన్న దివ్యాంగులకు నెలకు 4016 రూపాయల పెన్షన్ ఇస్తున్నదని తెలియజేయడం అంటూ జరిగిందండి. ఈ సమావేశంలో committee chairman Shafi, vice chairman Dhyanampalli Mallikarjun, NPR India వ్యవస్థాపక అధ్యక్షులు తుడుం రాజేందర్తో పాటు వివిధ జిల్లాల నుంచి 150 మంది దివ్యాంగులైతే హాజరు కావడం అంటూ జరిగిందండి. అయితే ఇది ఇప్పుడు వికలాంగుల చైర్మన్ గారు ఈ 6000 పెన్షన్ను, దివ్యాంగులకు సంబంధించిన పెన్షను 6000 రూపాయలకు పెంచుతామని ముందుకొచ్చి ప్రెస్ క్లబ్లో చెప్పడం జరిగిందండి. ఇది వట్టిదే కాదండి, ఖచ్చితంగా గవర్నమెంట్ నిర్ణయం మేరకే సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఇది ఈ ప్రెస్ క్లబ్ అయితే జరిగిందనేది వాస్తవంగా ముత్తినేని వీరయ్య గారే తన మాటల్లో అయితే వివరించి చెప్పడం అంటూ జరిగిందండి. ఈ వికలాంగులకు సంఘానికి చైర్మన్ కాబట్టి ఈ 6000 రూపాయల దివ్యాంగన పెన్షను పెంచుతామని తెలియజేస్తే మిగతా పెన్షన్లు కూడా ఖచ్చితంగా పెరుగుతున్నట్టే లెక్కేసుకోవాలి. ఎందుకంటే ఈ సంక్షేమ శాఖ వేరు, ఆ శాఖ వేరు కాబట్టి ముందుగానైతే ఇది వెల్లడించడం అంటూ జరిగింది. రాబోయే అతి కొద్ది రోజుల్లోనే పెన్షన్లు పెరుగుతాయనేది గవర్నమెంట్ నుంచి వచ్చిన మొదటి వార్తగా దీన్ని మనము ఈ 20 నెలల కాలంలో మొదటి వార్త అనేది మనం అనుకోవచ్చునండి. రాబోయే కొద్ది రోజుల్లోనే పెన్షన్పై పూర్తి ప్రకటన గవర్నమెంట్ చెల్లి వస్తుందనేది వాస్తవము. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, అన్నీ ఒకేసారి పెన్షన్లు అయితే పెరిగాయండి, ఒక్కొక్కటిగా వీళ్ళు పెంచుకుంటా వెళ్తారని అయితే నేను తెలియజేయడం అంటూ జరిగింది. ముఖ్యంగానైతే ఇప్పుడు దివ్యాంగులకు మరి వచ్చే నెల నుంచే అందిస్తారనే ఆలోచన కూడా ఉన్నది. ఈ వచ్చే నెల నుంచి వెళ్ళే అంటే ఈ ఆగస్టుకు నెలకు సంబంధించిన పెన్షన్ కూడా ఈ 6,000కు పెంచే ఇచ్చే ఆలోచన అయితే చేస్తున్నట్టుగానైతే మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నదండి. ఇది అందరికీ పెన్షన్దారులందరికీ గుడ్ న్యూస్ అండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసి లాస్ట్ దాకా చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేసుకొని వీడియో చూడండి. ఆ లైక్ చేయడం వల్ల ఇతరులకు కూడా వీడియో అనేది షేర్ చేయడం అంటూ జరుగుతుందండి. ఇంకా చాలా మందికి వెళ్ళడం అంటూ జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఓకే, thank you అండి.